Sriman all info media ప్రేక్షకులందరికీ స్వాగతం.
సన్మానం చేయటం నిజంగా గొప్ప విషయం. ఉత్తమ ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా విద్యార్థి దశలోనే ఆలోచనలు రెక్కెత్తించి వాడి యొక్క సర్వతోముఖాభివృద్ధికి సూచనలు ఇస్తుంటాడు ఉత్తమ ఉపాధ్యాయుడు. అలానే ఉత్తమ ఉపాధ్యాయుడు ఎప్పుడు కూడా నిరంతర విద్యార్థిగా ఉంటాడు. సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు కానీ, చరిత్రలో జరుగుతున్నటువంటి సంఘటనలు కానీ అన్నింటినీ కూడా తను చదువుతూ తను విద్యార్థులు అందరూ కూడా అప్డేట్ చేస్తూ ఎప్పుడు కూడా విద్యార్థిగానే, నూతన విద్యార్థిగానే ఉంటాడు ఉత్తమ ఉపాధ్యాయుడు. అలానే పరిపూర్ణమైన జ్ఞానాన్ని కూడా కలిగి ఉండాలి ఉత్తమ ఉపాధ్యాయుడు. అలాంటి పరిపూర్ణమైన జ్ఞానాన్ని కలిగి ఉన్నటువంటి ఉత్తమ ఉపాధ్యాయుడే మరి విద్యార్థి యొక్క తలరాతను కూడా మార్చడానికి అవకాశం ఉంటుంది. విద్యార్థులను అందరినీ కూడా సమభావంలో చూడాలి. ఒకళ్ళు ఎక్కువ ఒకళ్ళు తక్కువ అని కాకుండా, కులమత భేదాలు పట్టించుకోకుండా అందరినీ కూడా ఉత్తమ ఉపాధ్యాయులు అందరూ కూడా వారిని సమభావంతో చూడాల్సి ఉంటుంది. అట్లే సమాజం పట్ల కూడా అవగాహన కలిగించవలసిన అవకాశం కూడా, అదృష్టం కూడా మన ఉత్తమ ఉపాధ్యాయులకు ఉంటుంది. మరి మీరందరూ కూడా అటువంటి ఉత్తమ ఉపాధ్యాయులుగానే మరి సమాజం పట్ల విద్యార్థులకి కలగచేస్తున్నారని నేను అనుకుంటున్నాను. విద్యార్థుల్ని జీవిత లక్ష్యాలకి నడిపించాలి. వాళ్ళ జీవితంలో ఏదో ఒక గోలు నిర్ణయించుకున్నట్టుగా చేయవలసిన ఆవశ్యకత ఉపాధ్యాయులకు ఉంది. వాడు కష్టపడి ఇష్టపడి వాడి గోల్ని చేరుకోవటానికి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. మన విద్యార్థి ఆల్రౌండ్ డెవలప్మెంట్ కూడా మనం చేయవలసిన అవసరం ఉంది. మరి ఇవన్నీ కూడా మనం గమనించాలా. అలానే విద్యార్థి చేసేటువంటి ఆవిష్కరణలు కూడా మనం ప్రోత్సహించాలి. అది సాంకేతికంగా కానివ్వండి, సాంఘిక పరంగా కానివ్వండి, మరి ఆటల్లో కానివ్వండి, పాటల్లో కానివ్వండి, సాంస్కృతిక కార్యక్రమాల్లో కానివ్వండి, వాళ్ళని మనం తప్పనిసరిగా ప్రోత్సహించాలా. అది ప్రోత్సహించాలంటే ఉపాధ్యాయుడు ఆల్రౌండర్గా ఉండాలి, తనకు కూడా అభిరుచి అనేది ఉండాలి. అలా అభిరుచి ఉన్నప్పుడే మరి విద్యార్థిని విద్యార్థులు అందరినీ కూడా ప్రోత్సహించడానికి అవకాశం ఉంటుంది. మరి అలానే మన పాఠశాలలో జరిగేటువంటి అన్ని ప్రభుత్వ కార్యక్రమాల్లో కూడా మనం పార్టిసిపేట్ చేయాలా. మనం ఆ యొక్క లక్ష్యాలన్నింటినీ కూడా మరి పిల్లలకు కూడా అలానే తల్లిదండ్రులకు కూడా అందరూ కూడా ఉత్తమ ఉపాధ్యాయులు చేయవలసినటువంటి పనులు. మరి మీరు ఉత్తమ ఉపాధ్యాయులుగా మీరందరూ నాకు చాలామంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. మరి ఈ సంవత్సరం ఉత్తమ ఉపాధ్యాయులుగా మంచి వాళ్ళని సెలెక్ట్ చేశారండి. వాళ్ళందరినీ మేము గౌరవించడం కూడా, అభినందనల సభ ఏర్పాటు చేయడం కూడా మేము మరి అదృష్టంగా భావిస్తున్నాం. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, విద్యార్థిని విద్యార్థులు అందరిలో కూడా ఆత్మవిశ్వాసాన్ని కలగచేయండి, వారిని తప్పనిసరిగా వాళ్ళ లక్ష్యాల వైపు నడిపించండి. అప్పుడే మనం ఉత్తమ ఉపాధ్యాయులుగా మరి బాధ్యత పెరిగింది అని అనుకుంటున్నారు. బాధ్యత కానీ ఫీల్ అవుతూ ఇంకొంచెం మీరందరూ కూడా వారందరినీ కూడా తీర్చిదిద్దుతారని ఆశిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా ముఖ్యంగా మా కోటేశ్వరరావుకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir, thank you very much.